పరకామణి దొంగతనంలో అప్పటి విజిలెన్స్ సిఐగా ఉన్న సతీష్ కుమార్ ఆ, ఆత్మహత్య చేసుకోవటంపై మీరేమంటారు?
అది ఆత్మహత్య చేసుకోవటంపై అనే మాటను ఫస్ట్ పాయింట్ మీరు ఉపసంహరించు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఆత్మహత్య కాదు. Is a best officer, నిజాయితీ పరుడు, ధైర్యవంతుడు. అలాంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకునేంత పిరికి పంద కాదు. ఎవరైతే పరకామణిలో అకృత్యాలకు పాల్పడ్డారో, ఎవరైతే స్వామివారి సొమ్మును దొంగిలించడం కోసం ప్రయత్నం చేశారో, దొంగిలించారో, ఆ వెధవలను బయట పెట్టడం కోసం మంచి పట్టుదలతో సాక్ష్యాధారాలతో వస్తున్నాడు ఆయన. అలాంటి వ్యక్తి వస్తే వీళ్ళ బతుకులు బయటపడతాయని చెప్పి కుట్ర చేసి అతన్ని హత్య చేశారు తప్ప ఇది ఆత్మహత్య కాదు, ఆత్మహత్య కాదు.
అంటే ఇప్పుడు భూమా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఇది పోలీసుల వేధింపుల వల్లే అతను ఆత్మహత్య చేసుకున్నాడు అది ఇదని మాట్లాడుతున్నాడు భూమా కరుణాకర్ రెడ్డి. దాని మీద మీరేమంటారు
అది కాదండి, ఒక అర్థం పర్థం లేని మాటలు మాట్లాడితే దానికి సరైన ఆన్సరు పెద్ద సమస్య కాదు. పోలీసులు ఎందుకు వేధిస్తారు అసలు? పోలీసులు ఎందుకు వేధిస్తారు? ఇప్పుడు ఏమన్నా ఉమ్మడి ప్రభుత్వం ఉంది, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు లేకపోతే జనసేన వాళ్ళు లేకపోతే బీజేపీ వాళ్ళు పరకామణిలో ఉన్నారా? వాళ్ళు ఏమన్నా తప్పు చేశారా? అది ఏమన్నా కప్పిపుచ్చుకోవడానికి పోలీసులు ఏమన్నా వేధిస్తారా ఆయన్ని? అసలు కరుణాకర్ ఎవరండి మాట్లాడడానికి? కరుణాకర్ పక్కా అతను వైసీపీ, ఆత్మహత్య చేసుకున్నాడని ఎలా చెప్తాడు? పోలీసులు ఎందుకు అతను ఆత్మహత్య చేసుకోవడానికి కారణం? అనవసరంగా వాళ్ళ మీద ఎందుకు బురద జల్లుతారు? పోలీసే, అతను కూడా పోలీసే కదా, ఒక vigilance officer, he's a good police officer. So పోలీసులు ఏదో చేశారు, ఆత్మహత్య చేసుకున్నాడు, ఇవన్నీ అభూత కల్పనలు మాత్రం చేయకూడదండి. కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి, ఇలాంటి చీప్ ప్రకటనలు చేయటం అనేది అతనికి మంచిది కాదు.
సార్? ఇప్పుడు అదే ఆయన చనిపో ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే మొత్తం ఫస్ట్ సారి పిలిచినప్పుడే ఆయన చేసుకోవాలి, మళ్ళీ రెండోసారి పిలిచినప్పుడు చేసుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా సార్?
నూటికి నూరు రూపాయలు కరెక్ట్. అసలు ఆత్మహత్య కానే కాదు అంటున్నాము. రెండోది, ఆత్మహత్య చేసుకోవాలి అంటే ట్రైన్ ఎక్కి తిరుపతి వచ్చి ఇక్కడ ఏదో దూకి చేసుకోవడం, ఇంట్లోనే ఊరేసుకునేవాడు కదా. అతను పోలీస్ ఆఫీసర్ అండి, యూనిఫామ్ క్యాండిడేట్. యూనిఫామ్ క్యాండిడేట్స్ అంటే ధైర్యం ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో నూటికి నూరు రూపాయలు ఇది వైసీపీ వాళ్ళు చేసిన హత్య అని ఘంటాపదంగా చెప్పగలను.
వైసీపీ అంటే పోస్ట్ మార్టంలో ఏమో హత్య అని వచ్చింది, వీళ్ళేమో ఆత్మహత్య అని అన్నారు. ప్రెస్ రిపోర్ట్ రాకముందే వీళ్ళు ఆత్మహత్య అని చెప్పడంపై మీకు ఏమనిపిస్తుంది?
ఏమండి, ఇక్కడ కొన్ని విషయాలు పాత వాటికి వెళ్దాం మనం, మీకు అభ్యంతరం లేకపోతే. వారి బాబాయ్ గురించి ఏం మాట్లాడారు అప్పుడు? వివేకానంద రెడ్డి గారి గురించి ఏం మాట్లాడారు? ఆత్మహత్య అన్నారు. తర్వాత కట్లు కట్టారు, ఏదేదో చేశారు, మసిబుచ్చి మారేడుకాయ చేశారు, చంద్రబాబు నాయుడు గారే చంపించారు అన్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఏం పని లేదా?
ఆయన ప్రజాసేవలో ఒక్క నిమిషం కూడా రెస్ట్ లేకుండా తిరిగే వ్యక్తి. ఆయన మీద బురద జల్లడానికి ప్రయత్నం చేశారు. ఇవన్నీ పక్కన పెడితే చివరికి ఏమైంది? వాళ్ళ కుమార్తె స్వయాన వాళ్ళకి చెల్లెలు అక్క అవుతుంది మన the great personality Jaganmohan Reddy గారికి. ఆమె వీళ్ళ బండారు మొత్తం బయట పెట్టింది. ఇప్పుడు కేసు నడుస్తుందా లేదా? అలాగే పరిటాల రవి కేసు ఏమైపోయింది? దానిలో ఉన్న సాక్ష్యాలందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇప్పుడు ఒక్కడన్నా ఉన్నాడా? వాళ్ళందరిని ఎవరు ఇది చేసింది? ఇంకా చాలా ఉన్నాయి చెప్పడానికి. సో ఇది ఆత్మహత్యగా చిత్రీకరించడానికి, ఆత్మహత్య అని చెప్పి ముద్ర వేయటానికి ఇది పెద్ద విషయం కాదు. కాకపోతే మాకు ఒక్కటే ఒక నమ్మకం ఏంటంటే, ఇవాళ కూటమి ప్రభుత్వం ఈ హంతకుల నిగ్గు తేల్చకుండా వదిలిపెట్టదు. అది మాకు ఆ నమ్మకం ఉంది.
అంటే వైసీపీలో అనేది ప్రభుత్వ హత్య అది ఇదని మాట్లాడుతున్నారు.
చెప్తారండి, వాళ్ళు అంతే చెప్తారు. నేను అదే ఉదాహరణ ఇచ్చాను. ఇప్పుడు ప్రభుత్వ ఆత్మహత్య చేసుకున్నానని చెప్పారు కదా వివేకానంద రెడ్డిని, అదేంటో అందరూ తెలుసుగా ప్రజలకు. ఇవాళ ఎలాంటి ఎలాంటి పరిస్థితుల్లో వాళ్లకు మరి సీట్లు ఎన్ని వచ్చినా కూడా మీరు చూశారు. మనకు మనం పతిత్తులు, మనకు మనం గొప్ప వ్యక్తులు, మనం ఏదో మహానుభావులు అని చెప్పి మనకు మనం ముద్ర వేసుకుంటే సరిపోలా. ప్రజలు వేస్తారు, ప్రజలు వేశారు. ఇంకా సిగ్గు రావాలి. ఒక మంచి ఆఫీసరు, ప్రజలకు సేవ చేస్తున్న వ్యక్తి, స్వామివారిది స్వయంగా దొంగతనం జరిగితే దాన్ని బయట పెడదాం వస్తున్న వ్యక్తిని హత్య చేశారంటే దేవుడు ఊరుకుంటాడా? జనాలు ఒకవేళ మా మా చంద్రబాబు నాయుడు గారు దయాపరుడు కాబట్టి ఏమన్నా కొంచెం ఇది ఉంటుందని తెలియదు. ఇట్లాంటి విషయాల్లో దయ ఉండదండి.